సోమశిల జలాశయాన్ని సందర్శించిన మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావు. నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం సోమశిల జలాశయంలో అలివి వలలతో అక్రమంగా చేపల వేట కొనసాగిస్తున్నారని, ఈ వలల కారణంగా తమకు చేపలు అందక తాము తీవ్రంగా నష్టపోతున్నామని, ఆ వలల బెడద నుండి తమను రక్షించాలని స్థానిక మత్స్యకారులు ఇటీవల రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారిని, జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ గారిని మరియు సోమశిల జలాశయం చైర్మన్ కేశవ చౌదరిని కలిసి విజ్ఞప్తి చేశారు. వీరి విజ్ఞప్తితో నేడు నెల్లూరు జిల్లా మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావు తమ సిబ్బందితో కలిసి సోమశిల జలాశయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక మత్స్యకారులతో మాట్లాడారు. నిషేధిత అలివి వలలతో చేపల వేట కొనసాగిస్తున్న వారి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం జలాశయం లోపల ప్రాంతాన్ని బోటుపై వెళ్లి పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ సోమశిల జలాశయంలో అలివి వలలతో చేపల వేట సాగించడం నిషేధమని, దీనిపై ప్రత్యేక దృష్టి సారిస్తామని తెలిపారు. ఎవరైనా జలాశయంలో అలివి వలలతో చేపల వేట సాగిస్తే వారిపై కేసులు నమోదు చేసి కఠిన చర్యలు చేపడతామని తెలిపారు. మత్స్యశాఖ జాయింట్ డైరెక్టర్ నాగేశ్వరరావుతో పాటు సోమశిల సచివాలయ సిబ్బంది చందన మరియు స్థానిక మత్స్యకారులు పెంచలయ్య, నరసయ్య, గోపాల్ తదితరులు హాజరయ్యారు. ముందస్తు సమాచారంతో అలివి వలలతో చేపల వేట కొనసాగిస్తున్న వారు ఈ ప్రాంతం నుండి వెళ్లిపోయినట్లు సమాచారం.
ఏం పేరు అండి పేరు? రవీంద్ర. తీసుకున్నామా? మీరమ్మా తీసుకున్నారా?
వాళ్ళు లేడీస్కి తీసుకోలేదు.
అంటే లేడీస్ లేడీస్ లేదా? లేడీస్ తీసుకోవాలి కదా. ఏమా భార్యాభర్తలు తీసుకోవాలా?
ఇస్తున్నామండి, తీసుకోమనే చెప్తున్నా.
ఒకటి ఎందుకు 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 తీసుకోవాలంటే నేను చెప్తానమ్మా. ఎందుకు తీసుకోవాలంటే రేపొద్దున అనుకోకుండా మనకు అపాయం జరిగిందనుకో, భార్య భర్త జరిగితే భర్తకు డబ్బులు వస్తాయి లైసెన్స్ తీసుకున్నాడు.
తీసుకోవచ్చు, తీసుకోమని చెప్తున్నా.
భార్యకు జరిగితే మీరు భార్యకి ఇప్పుడు సంవత్సరానికి మీరు రెండు మూడు వందల యాభై, మూడు వందల అరవై, ఐదు వందలు ఎంతో డబ్బులు కడతారు. ఆ డబ్బులు కట్టేందుకు రేపు పొద్దున ఏమంటే పది లక్షలు వస్తాయి. ఏదైనా గత రెండు వారాల నుంచి సోమశిల రిజర్వాయర్లందు అలవి వలలు వాడుతున్నారని మన సోమశిల గ్రామస్తులు, మత్స్యకారులు రెగ్యులర్గా పీజీఆర్ఎస్ నుంచి పిటిషన్ ఇస్తున్నారు. ఈ యొక్క గ్రామంలో వచ్చేసి ఈరోజు మత్స్యకారులతో పాటు ఈ ఆఫీషియల్స్ అంటే జేడీ ఫిషరీస్, మైసెల్ఫ్, తర్వాత మా village fisheries assistants, assistant directors అందరూ కలిసేసి ఇది ఒక అలివి వలలు ఎక్కడుండవో చూస్తామని రిజర్వాయర్లోకి వెళ్ళడం జరిగింది. రిజర్వాయర్లో చూస్తే కన్నా ప్రస్తుత పరిస్థితుల్లో రిజర్వాయర్లో ఈ యొక్క మన నెల్లూరు ప్రాంతంలో వరకు అలివి వలలు ఎక్కడ లేదని తెలిసింది. ఏది ఏమైనప్పటికీ మత్స్యకారులు మాత్రము రెగ్యులర్గా మన నెల్లూరు ప్రాంతంలో కూడా వాడుతున్నారన్నారు తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ పరిస్థితులు చూస్తే కన్నా అలివి వలలు కూడా వాడుతున్నారని మనకు వినికిడి వస్తుంది. కాబట్టి ఎవరే కానీ మత్స్యకారులు ఎవరైతే చేపల వేట చేసి జీవనాధారం చేస్తున్నారో వాళ్ళు గిల్ నెట్స్ వాడుకొని దాదాపు ఇరవై కేజీల నుంచి యాభై కేజీల వరకు ఎవరైనా పట్టుకోవడానికి వలలు వేసుకొని పట్టుకోవచ్చు. కానీ అలివి వలలు వాడడం అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. రిజర్వాయర్లందు నిషేధం చేసడం జరిగింది. ఈ నిషేధం విధించిన అలివి వలను ఎవరైనా వాడితే గాన మత్స్యకారులపైన కఠిన చర్యలు తీసుకుంటాము. తర్వాత వాటిని సీజ్ చేసుకొని తర్వాత వాటిని మన మత్స్యకార జిల్లా ఆఫీసు నందు కార్యాలయంలో పెట్టేసి తదుపరి కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళపైన కేసులు కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మత్స్యకారులు ఎవరైతే అలివి వలలు వాడుతున్నారో ఈ అటువంటి వాడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఎవరైనా మత్స్యకారులు మీరు ఏదైనా ఉంటే కన్నా మాకు ఈ విషయం తెలిసిన వెంటనే మేము కూడా రెగ్యులర్గా ఇక నుంచి ఈ యొక్క ఎండాకాలంలో ఎక్కువగా అలివి వలలు వాడుతుంటారంటే నీళ్లు తగ్గుతున్నాయి, కానీ నీళ్లు మాత్రం మనకు బాగా పుష్కలంగా ఉన్నాయి రిజర్వాయర్లందు. కాబట్టి మన ఏరియాలో దాదాపు అలివి వలలు వాడడానికి అవకాశం లేదు. అయినప్పటికీ కొందరు వాడుతున్నారు అంటున్నారు. అటువంటి వలలు వాడితే కన్నా వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకొని పోలీసు కేసు పెట్టేసి వలలను సీజ్ చేయడానికి అవకాశం ఉంటుందని.